విశ్వవిద్యాలయాల ముసుగులో వైకాపా సాగించిన అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఒప్పంద ఉద్యోగుల ముసుగులో వైకాపా బంట్లను ఒంగోలులోని ఆంధ్రకేసరి వర్సిటీలోకి పంపి ఎన్నికల పబ్బం గడుపుకున్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక అక్రమాలు బయటపడతాయనే భయంతో వీసీ తప్పుకున్నా రిజిస్ట్రార్ ఇంకా కుర్చీ వదలడం లేదు. ప్రకాశం జిల్లా ఒంగోలులో నాగార్జున విశ్వవిద్యాలయ స్టడీ సెంటర్ను రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు విశ్వవిద్యాలయంగా మార్చారు. రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రకేసరి వర్సిటీగా గుర్తిస్తూ ఉపకులపతి, రిజిస్ట్రార్ పోస్టులను వేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇన్ఛార్జిగా ఉన్న సీనియర్ అధికారిని సాగనంపిన వైకాపా ప్రభుత్వం అంజిరెడ్డిని వీసీగా నియమించింది. అప్పటి నుంచి వర్సిటీ కాస్త వైకాపా రాజకీయ వేదికగా మారింది. ఇష్టానుసారం ఉద్యోగ నియామకాలు చేపట్టారు. ప్రభుత్వం మానిటరింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీల నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా వైకాపా నేతల సిఫార్సులతో నలభై మంది నాన్ టీచింగ్ సిబ్బందిని నియమించారు. వర్సిటీ పరిధిలో విద్యార్థుల సంఖ్య పెరగకపోయినా అవసరాలకు సరిపడా యాభై మంది సిబ్బంది ఉన్నా అదనంగా నలభై మందిని నియమించుకోవడం వివాదాస్పదమైంది. ఇక విశ్రాంత ఉద్యోగుల్ని తీసుకోకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ నాగార్జున వర్సిటీలో పనిచేసిన ఓ విశ్రాంత ఉద్యోగిని నియమించారు.
నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, టీచింగ్ స్టాఫ్ సంబంధించి యూనివర్సిటీలో అవినీతి అక్రమాలు జరిగినాయి. అంటే క్వాలిఫికేషన్ లేకుండా ఎవరు పడితే వాళ్ళు రికమెండేషన్లు ఇస్తే వీసీ గారు కానివ్వండి, అదేవిధంగా రిజిస్ట్రార్ వాళ్ళిద్దరు కూడా కుమ్మక్కై దాదాపుగా అరవై లక్షల నుంచి కోటి రూపాయల దాకా మరి ఉద్యోగాలు ఇచ్చారంటే ఎంత అన్యాయమో చూసుకోండి. ఈరోజు యూనివర్సిటీ కావాలని చెప్పి పోరాటం చేసిన వాళ్ళకి ఎవరు కూడా ఉద్యోగాలు రాలా.
మేలో సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కొందరిని నియమించారు. నాన్ టీచింగ్ స్టాఫ్లో తొమ్మిది మందిని ఎన్నికల్లో వైకాపా అభ్యర్థుల తరపున ఓటర్లకు డబ్బు పంపిణీకి వినియోగించుకున్నారనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. పొన్నూరులో పవన్ కళ్యాణ్పై చెప్పు విసిరారనే ఆరోపణలతో ఇక్కడ పనిచేస్తున్న వైకాపా అనుకూల ఉద్యోగి ఒకరికి జనసేన కార్యకర్తలు దేహశుద్ధి కూడా చేశారు. అయితే కేసు నుంచి ఆ ఉద్యోగిని తప్పించేందుకు శతవిధాలా యత్నించిన వర్సిటీ ఉన్నతాధికారులు అతన్ని అక్కడే పనిచేసేలా సహకరించారు.
వైసీపీ పార్టీ చెప్పిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చారు. వితౌట్ క్వాలిఫికేషన్, క్వాలిఫికేషన్ కూడా చెక్ చేయకుండా ఇచ్చారు. ఈ రోజు వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేయాలి. డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చిన వీసీని ఎంక్వైరీ చేసి తక్షణమే అతని విధులను తొలగించాలి. ఎట్టి పరిస్థితుల్లో దానికోసం పోరాడిన వాళ్ళు, దానికి క్వాలిఫై ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చేలాగా చూడాలి.
ఆంధ్రకేసరి వర్సిటీ పరిధిలో దాదాపు నూట పది ప్రైవేట్ బీఈడీ కళాశాలలు, తొంభై ఐదు డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. వాటిలో పరిపాలన అస్తవ్యస్తంగా తయారైంది. ఇతర రాష్ట్రాల విద్యార్థులు ఇక్కడ సీట్లు తెచ్చుకొని కేవలం పరీక్షలకు మాత్రమే వచ్చి వెళ్తుంటారు. ఆ పరీక్షలు కూడా జంబ్లింగ్ విధానంలో కాకుండా ఎవరి కళాశాలలో వారే నిర్వహించుకునేలా విద్యార్థుల దగ్గర లక్షలు గుంజుతున్నారు. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్న వీసీ అంజిరెడ్డి తన పదవికి రాజీనామా చేయగా రిజిస్ట్రార్ మాత్రం ఇంకా కొనసాగుతున్నారు. వీసీ అంజిరెడ్డి మళ్లీ తిరిగి వచ్చేందుకు ప్రస్తుత అధికార పార్టీ నేతల ద్వారా ప్రయత్నిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి.